రైతు మిత్రులందరికీ నమస్తే, welcome back to village life natural. So చాలా రోజుల తర్వాత ఈరోజు అయితే మనము స్టేకింగ్ చేస్తున్నాం. ఈ వీడియోలో స్టేకింగ్ ఏ విధంగా చేస్తాం, స్టేకింగ్ చేయడం వల్ల లాభం ఏంది, స్టేకింగ్ చేసిన తర్వాత ఏ రకమైన చర్యలు తీసుకుంటే ఇంకా బాగా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది, సో స్టేకింగ్ చేసే వల్ల చేయడం వల్ల వచ్చే బెనిఫిట్ ఏందో మొత్తం క్లియర్గా అయితే చూపిస్తా. ఫస్ట్ అయితే ఏ విధంగా స్టేకింగ్ చేస్తామో క్లియర్గా చూపిస్తా, ఒకసారి దగ్గరికి. సో ఫస్ట్ అయితే ఇది పెరుగుతున్న మంచి చెట్టు కదా ఇది. సో ఈ విధంగా దానికి సపోర్టివ్గా మూడు ఈ మూడు బ్రాంచెస్ ఒక దగ్గర కలుస్తాయి కదా, ఇక్కడ కట్టుకోవాలన్నమాట. వాటి నడుముకి కట్టుకున్న తర్వాత ఇట్లా పైకి స్టేక్ చేయాలి. కాకపోతే చిన్నగా అయింది. సో దీనికి అడిషనల్ పవర్ కావాలంటే ఈ విధంగా ఇంకోటి జాయింట్ చేయాలన్నమాట. సో ఈ పురి కోసతోటి ఇట్లా కట్టుకోవాలన్నమాట. సో చెట్టు మొత్తం స్ట్రైట్గా పై పైకి వచ్చేస్తుంది. సో ఒక రౌండ్ తిప్పేసి మంచిగా ఇట్లా పైన ముడేసేయాలన్నమాట. సో ఇట్లా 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 ఇడిచి పెట్టుకుంటే బెటర్ అనమాట. సో పొలం అయిపోయిన తర్వాత ఇట్లా గుంజేస్తే మళ్ళీ వచ్చేస్తుంది. సో మెయిన్గా మనం ఇట్లా ఎందుకు చేసుకుంటామంటే చూడండి, ఇట్లా చెట్టు మొత్తం పైకి వచ్చేస్తాయి కదా, కొద్దిగా పెరిగిన తర్వాత ఈ పూత దశ నుంచి పిందె దశకు వస్తాయి కదా, అప్పుడు ఈ రెండు వైర్లు ఉన్నాయా, ఈ వైర్లను ఇట్లా దగ్గర పెట్టేసి మధ్యలో అక్కడక్కడ ఇట్లా మనం కట్టేసాం అనుకో, సో ఒక్క కాయ కూడా కింద పడకుండా మంచిగా క్లియర్గా పైన కాస్తుంది అనమాట. సో ఆ విధంగా ఉండడానికి మనం ఈ విధంగా స్టేకింగ్ చేస్తుంటాం అనమాట. సో స్టేకింగ్ చేసే ప్రాసెస్ అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. సో దానికి అనుగుణంగా మనం ఏం చేయాలంటే మన పొలంలో ఎంతవరకు కట్టెలు అవసరమో అంతవరకు కట్టెలు ఈ విధంగా సపోర్టివ్గా పెట్టుకోవాలన్నమాట. సో రెండు కట్టెలు ఈ విధంగా ఒకటి ఇక్కడ ఇటు సైడ్ ఇటు సైడ్ ఇట్లా జాయింట్ చేసేసి మధ్యలో నుంచి జే వైరింగ్ ఇవ్వాలి. మనం జే వైరింగ్ ఇచ్చేస్తే మంచిగా బరువు మన మధ్యలో ఆపుతుంది అనమాట. సో మాక్సిమం ఒక కర్రకి ఇంకొక కర్రకి మధ్యలో గ్యాప్ ఒక ఐదు అడుగుల దూరం అయితే మనం వేసుకోవాలి. సో ఈ విధంగా ఐదు అడుగుల గ్యాప్ వేసుకుంటే ఎగ్జాక్ట్లీ ఎంత బరువు పడుతుందో అంత బరువు మోసే కెపాసిటీ ఈ కట్టెలకైతే ఉంటుంది అనమాట. సో ఆ విధంగా ఇట్లా పైన స్టేక్ చేసుకున్న తర్వాత పైన ఆపడానికి అవకాశం ఉంటుంది. ఈ వైర్లు అనేవి దానికి అడిషనల్ సపోర్ట్గా ఉంటాయి అనమాట. సో చెట్టు నడుము విరిగిపోకుండా హోల్డ్ చేస్తాను అనమాట. సో ఈ విధంగా ఉండడానికి ఈ విధంగా అయితే మనం స్టేకింగ్ అయితే చేసుకుంటాం. ఇంకేంటంటే ఈ జే వైర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో జే వైర్ మొత్తాన్ని మనం గుంజేసి పైన కడతాం కదా, సో జే వైరు మనకు సపోర్ట్ ఇస్తుంది అనమాట. సో దీనికి సపోర్టివ్గా మధ్య మధ్యలో ఒక ఏడు నుంచి ఎనిమిది కర్రలు అయితే మధ్య మధ్యలో పాతుకోవాలన్నమాట. ఆ విధంగా పాతుకుంటే చాలా ఈజీగా బరువు ఆగడానికి అవకాశం ఉంటుంది. అండ్ మెయిన్గా దీనిలో మనకు ఈ వైర్ల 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 వల్ల లాభం ఏంటంటే ఇది సపోర్టివ్గా ఇదైతే చెట్టుకి నడుము దాంతోపాటు దాని కొమ్మలు అనేవి క్లియర్గా ఉండడానికి ఇది అవకాశం ఉంటుంది. చెట్టు కింద వాలిపోయి మొత్తం పడిపోకుండా ఆగడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా అయితే మొత్తం స్టేకింగ్ చేస్తారనమాట. సో ఇది మనం మూడోసారి, ఇంతకుముందు సరిగ్గా చేయలేదు. సో కొన్ని మిస్టేక్ వల్ల కొద్దిగా బెడ్సీ కొట్టింది అనమాట. సో ఈసారి అయితే క్లియర్గా చేస్తున్నాం అనమాట. సో క్లియర్గా చూడండి.
ఇది ఒక స్టేజ్, ఇది ఒక స్టేజు. ఇప్పుడైతే మొత్తం పూత దశలో ఉంది పొలం. నిన్న మొన్న బాగా వర్షాలు కూడడం వల్ల మనకు టైం సరిపోలేదు అనమాట. సో వారం రోజుల ముందే చేయాల్సిన పని ఒక వారం రోజులు డిలే అయ్యి దాని తర్వాత జరుగుతుందన్నమాట. సో ఫుల్ వర్షాలు వస్తున్నాయి కదా, సో వర్షాల వల్ల కొద్దిగా డిలే అయింది అనమాట. సో ఈ రోజు అయితే క్లియర్గా మనం కట్టేస్తున్నాం అనమాట. ఒకసారి మా అన్న ఇక్కడ కడుతుండో, ఏ విధంగా కడుతుండో ఒకసారి క్లియర్గా చూసేయండి నాతో పాటు. సో అట్లా కట్టేయాలన్నమాట. ఫస్ట్ కింద బ్రాంచెస్కి ఆ కొమ్మలు విరగకుండా క్లియర్గా చూసుకొని ఎక్కడైతే కట్టడానికి అవకాశం ఉంటుందో అక్కడ కట్టేసి ఇగో మధ్య నుంచి తీసుకొచ్చి అట్లా కట్టేయాలన్నమాట. సో అక్కడ ఇక్కడ కాకుండా ఎగ్జాక్ట్లీగా మధ్యలో కట్టేస్తే దాని తర్వాత చెట్టు బరువు ఆపడానికి ఇవి అవకాశం కల్పిస్తాయి అనమాట. సో ఆ విధంగా అయితే చేసుకుంటాం. సో మొత్తానికైతే ఈ పొలం అయితే ఇప్పటికీ ఎగ్జాక్ట్లీ నెల రోజుల టైం అయితే అవుతుంది. సో నెల రోజుల తర్వాత ఈ స్టేజ్కి అయితే వచ్చింది. ఇట్లా ఇప్పుడైతే పూత దశ వచ్చింది కదా. సో ఇప్పుడు మెయిన్గా మనకు నిన్న మొన్న వర్షాలు పడడం వల్ల మెయిన్గా మనం వచ్చే ప్రాబ్లం ఏంటంటే పూత రాలిపోవడం అన్నమాట. సో పూత ఎందుకు రాలిపోతుంటే పచ్చదోమ ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడు కూడా పచ్చదోమ మన పొలంలో కొద్దిగా బెడద ఎక్కువ ఉందన్నమాట. సో దానికోసం రేపు మార్నింగ్ పచ్చదోమకు సంబంధించిన మందు అయితే పిచికారు చేసుకోవాలి. ఆ విధంగా పిచికారు చేసుకుంటే ఆటోమేటిక్గా అన్ని రకాల పిందెలు అనేవి ఆగి కాత కాయడానికి అవకాశం ఉంటుంది అనమాట. లేకపోతే మొత్తం పూత రాలిపోయే అవకాశం అయితే ఉంటుంది అన్నమాట. కాదరా? సో స్టేకింగ్ చేయడం వల్ల మెయిన్గా లాభాలు ఏందో ఇప్పుడైతే క్లియర్గా చెప్తా వినండి ఒకసారి. సో స్టేకింగ్ చేయడం ఎందుకు చేస్తామంటే ఈ రకమైన టొమాటో సాహో కానీ, త్రీ ఫోర్ రకం కానీ, సాన్వి కానీ, ఇంకా వేరే వేరే రకాల ఇప్పుడైతే హైబ్రిడ్ సీడ్స్ అనేవి ఇప్పుడు మార్కెట్లో చాలా అవైలబుల్ ఉన్నాయి. వాటి మెయిన్ వాటి పెరుగుదల చాలా ఘోరంగా ఉంటుంది అనమాట. ఒక ఆల్మోస్ట్ ఒక ఆరు నుంచి ఏడు ఫీట్ల అంత హైట్ పెరుగుతుంది అనమాట. సో ఎంతవరకు పెరుగుతుందో అంతవరకు కాత కాసే జన్యువులు దానిలో మార్పిడి చేసి ఆ రకమైన హైబ్రిడ్ అయితే సృష్టిస్తారు కాబట్టి ఆ విధంగా హైట్ పెరగడానికి అవకాశం కల్పిస్తారు అనమాట. సో మనం వేసుకుంది మాత్రం సాహో. ఇది యావరేజ్గా ఒక ఐదు నుంచి ఏడు ఫీట్ల హైట్ వరకు అయితే ఈజీగా పెరుగుతుంది. ఇప్పుడు మనం స్టేకింగ్ చేసుకునేది అయితే ఫోర్ అండ్ హాఫ్ నుంచి ఫైవ్ ఐదు ఫీట్ల వరకు హైట్ అయితే ఇప్పుడైతే మనం వేసుకుంటున్నాం అనమాట. సో ఆ విధంగానే ఎందుకు వేసుకోవాలి, నార్మల్గా భూమి మీద పండిస్తే ఏమవుతుంది అని అనుకుంటారు. సో నార్మల్గా భూమి మీద పండిస్తే ఏమవుతుంది అంటే ఇవి బాగా ఎక్కువ పెరుగుతాయి అనమాట. సో ఒక చెట్టు ఇప్పుడు నార్మల్గా ఇంత హైట్ వచ్చిన తర్వాత ఇది మొత్తం కింద పడిపోయిన తర్వాత కొత్తగా బ్రాంచెస్ వస్తాయి అనమాట. సో ఇక్కడ వస్తున్నాయి చూడండి, ఈ విధంగా వచ్చేసి అవి మొత్తం పెరుగుతాయి, మొత్తం గుబురు అయిపోతాయి అనమాట. సో ఒక పొదలేక అయిపోతుంది. దానివల్ల మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే కాసిన పిందె వస్తాయి కదా, ఫస్ట్ పిందె రాకముందే పూత మొత్తం రాలిపోతుంది అనమాట. ఎందుకంటే చెట్టు ఎక్కువ గుబురుగా పెరగడం వలన నీరు ఆగుతుంది అనమాట. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి ఎంత కొంత వర్షం పడుతుంటుంది. సో నీళ్లు ఆగడం వలన పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ వచ్చేసి మొత్తం పూతని మొత్తం రసం పీల్చేసి రాలిపోవడానికి అది అట్లా ప్రాబ్లం వచ్చేస్తుంది అనమాట. సో ఆ విధంగా రాలిపోయే అవకాశం ఉంటుంది. దానివల్ల పిందె దశకు చేరుకోకముందే మొత్తం పూత మొత్తం రాలిపోతుంది అనమాట. సో ఆ రకమైన ప్రాబ్లం కూడా తీర్చుకోవడానికి ఈ విధంగా స్టేకింగ్ చేస్తాం. అదేవిధంగా ఒకవేళ మంచి కాసినా కూడా బాగా వర్షం కొట్టిందనుకో ఒక రెండు మూడు రోజులు తుఫాన్ గట్టిగా ఉండి మనం పొలం పనులు చేయకుండా అంత ఆటంకం కలిగిస్తే డైరెక్ట్గా కాసిన పళ్ళు కానీ మంచిగా పండ్లు అవుతాయి కదా. సో ఆ టైంలో అదే వర్షం కురిస్తే ఒక్క కాయ మనకు మురిగిపోతే దాంతోపాటు దాని పక్కన మొత్తం మురిగిపోయి మొత్తం ఆ క్రాపింగ్ మొత్తం డ్యామేజ్ అవుతుంది అనమాట. సో ఆ విధంగా ఆ క్రాపింగ్ మొత్తంతో పాటు చెట్టు కూడా చాలా రకాలుగా అన్ని రకాల వైరస్లు కానీ శిలీంధ్రాలు కానీ చాలా రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి చెట్టు అనేది తొందరగా చనిపోవడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు దిగుబడి మొత్తం తగ్గిపోతుంది అనమాట. సో ఒక్కసారి ఈ బూజు కానీ ఒక్కసారి పట్టిందనుకో ఆల్మోస్ట్ ఇక చెట్టు మొత్తం వ్యాపిస్తుంది. సో ఆ విధంగా జరగకుండా క్లియర్గా చేసుకోవాలంటే ఈ విధంగా అనేది మంచిగా స్టేకింగ్ చేసుకుంటే బెటర్ అనమాట. స్టేకింగ్ చేసుకుంటే ఈ మనం ఇట్లా పైన కట్టేస్తే పైకి పెరిగిన మొక్కలు ఇక్కడ అక్కడ పడిపోకుండా మధ్యలో ఇట్లా కట్టేస్తే మంచిగా మధ్యలో ఆగుతాయి అనమాట. సో ఆ మధ్యలో ఆగినప్పుడు ఏ విధమైన ప్రాబ్లం రాకుండా వాటర్ ఎటుబడిన వాటర్ అటే వెళ్ళిపోతుంది. చెట్టు పైన కాయలు ఇట్లా కాస్తుంటాయి కాబట్టి నీరు అనేది అక్కడిక్కడ సపరేట్ అయ్యి వెళ్ళిపోతుంది అనమాట. సో ఈ విధంగా బూజు కానీ ఏ విధమైన వైరస్లు కానీ శిలీంధ్రాలు కానీ ఏ రకమైన అటాక్ దాని మీద జరగడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఏ రకమైన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే చీడపీడలు కానీ పురుగు కానీ ఏ విధంగా వస్తున్నాయో మనం క్లియర్గా గమనించవచ్చు అనమాట. అదే భూమి మీద పడి ఉంటే ఒక్కొక్కసారి లోపల ఉంటుంది కదా, సో ఎక్కువ గుబురుగా ఉంటుంది కాబట్టి లోపల ఎంత డ్యామేజ్ అవుతుందో మనకు తెలియదు అనమాట. సో ఆ విధంగా మొత్తం డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ విధంగా డ్యామేజ్ చేయకుండా ఉండాలంటే ఈ రకమైన విత్తనాలు నాటుకొని ఇలా స్టేకింగ్ చేసేస్తే మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. అండ్ నార్మల్గా నాటేసి వేయచ్చు, కాకపోతే ఇలా బెడ్డింగ్ చేసేసి మల్చింగ్ చేయడం వల్ల లాభం ఏంటంటే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇట్లా బెడ్డింగ్ చేసేసి దాని మీద ఎరువు వేసేస్తే చెట్టుకు సరిపోయిన సరి ఎంత సరిపోతుందో అంతవరకు ఫుల్గా దాని పోషకాలు అనేవి బెడ్డింగ్లో ఉంటుంది. దానిలో ఎంత ఎరువు అవసరమో అంత ఎరువు వేసుకుంటాం. అండ్ చెట్టుకు కావాల్సిన అన్ని రకాల ద్రావణ రూపంలో మనం అన్ని రకాల మైక్రో న్యూట్రియన్స్ అనేవి మనం లిక్విడ్ స్టేట్లో ఇచ్చుకుంటాం అనమాట. సో ద్రావణం ఏ విధంగా ఉంటుందో ఆ స్టేజ్లో ఇచ్చుకుంటాం. త్రో డ్రిప్పింగ్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ వేస్ట్ అయ్యే అవకాశం ఉండదు. అండ్ లిక్విడ్ స్టేట్లో ఇస్తాం కాబట్టి వేర్లకు తొందరగా అవి గ్రహించే అవకాశం ఉంటుంది. కాబట్టి చెట్టులో చాలా తొందరగా వాటి యొక్క ప్రభావాలు కనిపిస్తాయి అనమాట. సో చెట్టు చాలా ఫాస్ట్గా పెరగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మెయిన్గా అట్లా చేసుకుంటే ఇంకో లాభం ఏంటంటే కలుపు జర తక్కువ వస్తుంది అనమాట. సో మనకు ఏమైనా కలుపు కనిపిస్తే మనం ఇగో సేమ్ సింపుల్గా ఇగో ఇలా కొన్ని వస్తాయి, ఇలా పీకేస్తే అయిపోతుంది. అదే నార్మల్గా మనం భూమి మీద పండించాం అనుకో, సో దానికి ఒక నాలుగైదు సార్లు నలుగురు ఐదుగురిని పెట్టేసి వాళ్ళు కూలోళ్ళని తీసుకుని దానికి అడిషనల్గా ఎక్కువ ఖర్చు అవుతుంది అనమాట. సో ఆ రకమైన ఖర్చులు తీసుకోవాలంటే ఫస్ట్ ఈ విధంగా వేసుకుంటే ఆ చెట్టుకు మంచిదే, దాంతోపాటు మనకు అన్ని రకాల పనులు జరగ అన్ని పనులు అయిపోతాయి అనమాట. సో ఈ డ్రిప్ ఇరిగేషన్ వల్ల నీళ్లు కట్టే అవకాశం ఉండదు. సో డైరెక్ట్గా ఒకసారి ఆన్ చేసేస్తే అన్ని చెట్లకి ఒక గంట సేపు విడిచిపెడితే సరిపోతుంది అనమాట. లేకపోతే గంటలు గంటల తరబడి మనం నిలబడి మొత్తం నీళ్లు పారేంతసేపు ఉండాలి, అక్కడ ఇక్కడ తెగుతుంటాయి అనమాట. సో ఆ విధంగా ప్రాబ్లం వస్తాయి. సో ఇంకేంటంటే ఈ విధంగా డ్రిప్పర్ వేసేస్తే మనం మందు చెట్టు దగ్గర ఇక్కడిక్కడ అవకా వేసే అవకాశాలు ఉండదు. ఎక్కడైతే మనం డ్రిప్పర్లు ఎక్కిస్తామో డైరెక్ట్ అది మొత్తం ఒకటేసారి పాకిస్తుంది. అన్ని రకాల న్యూట్రియన్స్ అనేవి చెట్లకి క్లియర్గా అందిస్తాయి అన్నమాట. సో ఆ విధంగా ఉండడానికి ఇలా బెడ్డింగ్ చేసేసి స్టేకింగ్ చేసేయడం వల్ల చెట్టులో గ్రోతింగ్ అనేది బాగుంటుంది అనమాట. అండ్ ఈ విధంగా పైన కట్టేస్తే ఈ క్రాపింగ్ ఒకటేసారి కాదు, ఇలాంటి క్రాప్లు ఒక నాలుగైదు క్రాప్లు ఈజీగా వస్తాయి అనమాట. దాంతోపాటు చెట్టు యొక్క మొదలు భాగం నుంచి చుట్టుపక్కల మొత్తం పిలకలు కొత్తగా వచ్చి కొత్త కొత్త బ్రాంచెస్ వచ్చేసి ఆ చెట్టుతో పాటు ఒక నాలుగైదు బ్రాంచ్లు ఎక్కువైతాయి అనమాట. సో ఆ అడిషనల్ క్రాప్లు మొత్తం ఒక ఏడెనిమిది క్రాప్లు అయితే మనకు కిందనే వస్తాయి అనమాట. దాని తర్వాత ఒక మూడు క్రాప్లు పైన వస్తుంది. సో ఆల్మోస్ట్ ఒక పది పదిహేను క్రాపింగ్లు అయితే వస్తుంది. నార్మల్గా మనం భూమి మీద పండించే పంట అయితే ఒక మూడు నెలల్లో మొత్తం పంట పూర్తయిపోతుంది. అంటే నాలుగు నెలల్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో తెంపడానికి స్టార్ట్ అయినప్పటి నుంచి ఒక నెల రోజులు, నెల పది రోజుల వరకు ఉండడం మహా గొప్ప అనమాట. సో ఆ టైంలో మొత్తం అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా మనం కరెక్ట్గా చేసేసి స్టేకింగ్ చేసేస్తే మంచిగా ఎక్కువ రోజులు ఆగడానికి ఆల్మోస్ట్ రెండున్నర నుంచి మూడు నెలల వరకు పంట అనేది మొత్తం డ్యామేజ్ కాకుండా మంచిగా చేతికి వచ్చేసి దానికి అవకాశం ఉంటుంది. దీంతోపాటు అడిషనల్గా మనకు వచ్చే లాభం ఏంటంటే, నార్మల్గా భూమి మీద పండించిన పంట మనం ఎప్పటికప్పుడు తీసుకుంటాం. కాకపోతే సరిగ్గా ధరలు రాక మనం కూడా దాన్ని మెయింటెనెన్స్ సరిగ్గా చేయకుండా ఇడిచిపెట్టగలం. సో ఇడిచిపెట్టేస్తాం అనమాట చాలాసార్లు. సో ఆ విధంగా ఉండకుండా ఈ విధంగా మనం స్టేకింగ్ చేసేసి మొత్తం క్లియర్గా బెడ్డింగ్ చేసేస్తే సో అన్ని రకాల మెయింటెనెన్స్ అనేవి ఈజీగా అయిపోతాయి. కాబట్టి మనకు తక్కువ దిగుబడి వచ్చినా, తక్కువ ఖాతా వచ్చినా, తక్కువ ధరలున్నా ఎక్కువ రోజులు మనకు పంట దిగుబడి వస్తూనే ఉంటుంది. కాబట్టి చివరి వరకు తెంపి చివరి వరకు మనం మార్కెట్కి తీసుకెళ్తే ఒక స్టేజ్లో రాకుండా ఇంకో స్టేజ్లో ధరలు వచ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి నార్మల్గా ఒక రెండు వందల రూపాయల బాక్స్ ఒకటి పోతే దాని తర్వాత ఒక ఐదు వందల బాక్స్, ఎనిమిది వందలు అట్లా పోతే చాలా బెటర్ అనమాట. ఒక టైంలో ఒక పది ఇరవై రోజులలో అంత గ్యాప్లోనే చాలా రకాల వ్యత్యాసాలు ఉంటాయి అన్నమాట ఈ ధరల్లో. సో ఆ విధంగా మంచి ధర వస్తే మనం పడిన కష్టానికి నార్మల్గా కంటే డబుల్ ప్రాఫిట్ ఉంటుంది అనమాట. అదే నిన్న మొన్న మనకు లాస్ట్ ఇయర్ ఇంతకుముందు ఇప్పుడున్న విధంగా ధరలు ఉన్నాయనుకో, ఒక బాక్స్ కనీసం ఒక ఏడు వందలు ఎనిమిది వందలు వెయ్యి రూపాయల వరకు బాక్స్ ఉంటే ఈజీగా ఒక పావు ఎకర పొలంలోనే మనం ఈజీగా ఒక లక్ష రూపాయల నుంచి రెండు లక్షలు మూడు లక్షల వరకు కూడా ఈ విధంగా స్టేకింగ్ చేసుకొచ్చి మంచిగా దిగుబడి తీసుకొని మంచి ధరకి అమ్మి మంచి లాభం ఆర్జించడానికి అయితే అవకాశం ఉంటుంది. అండ్ ఈ విధంగా పండించడంలో మెయిన్గా మనకు చాలా చాలా లాభాలు ఉంటాయి అన్నమాట. అవైతే క్లియర్గా చెప్పేస్తా. ఫస్ట్ క్లియర్గా ఏంటంటే బెడ్డింగ్ వేసేయడం వల్ల మెయిన్గా వచ్చే లాభం ఏంటంటే కలుపు నివారణ అనేది క్లియర్గా కనిపిస్తుంది. దాంతోపాటు చీడపీడలు ఏమైనా వస్తే కరెక్ట్గా కనిపిస్తుంది. దాంతోపాటు ఏ విధమైన పురుగులు పట్టడం కానీ ఏ విధమైన తెగులు వస్తున్నాయి కానీ అవి కూడా మనకు డైరెక్ట్గా కనిపించడానికి అవకాశం ఉంటుంది. అండ్ చెట్టు పెరిగిన తర్వాత ఆ పూత అనేది క్లియర్గా నిలబడుతుంది అనమాట. సో నాలుగు. దాని తర్వాత కాసిన కాత మొత్తం కింద పడిపోకుండా పైన ఆగుతుంది. సో అది మెయిన్ అన్నమాట. సో ఐదు. దాని తర్వాత కాసిన కాత కూడా కింద మొత్తం పడకుండా పైన ఆగి మొత్తం ఎంత వర్షం కొట్టినా నీటికి తట్టుకునే విధంగా, అంటే పైన ఉంటాయి కాబట్టి ఏ విధంగా పగుళ్ళు రావడం కానీ కుళ్ళిపోవడం కానీ ఆ ప్రాబ్లం కూడా రాదన్నమాట. మొత్తం ఆ ప్రాబ్లం అయితే క్లియర్ అవుతుంది ఆ విధంగా. దాంతోపాటు క్రాపింగ్ ఎక్కువ టైం వస్తుంది అనమాట. సో నార్మల్గా మనం భూమి మీద పండించే పంట ఒక నెల రోజుల్లో అయిపోతుంది. కాకపోతే ఈ విధంగా పంట పండిస్తే రెండున్నర నుంచి మూడు నెలల వరకు కూడా ఈజీగా పండించవచ్చు. అండ్ ఒక దశలో మనకు ధరలు సరిగ్గా లేకున్నా ఇంకో దశలో మంచిగా ధరలు రావడానికి అవకాశం ఉంటుంది. అండ్ నార్మల్గా కొద్దిగా వేరే పంట భూమి మీద పండిస్తే నార్మల్గా ఎక్కువ మంది కూలోళ్ళు అవసరం ఉంటారు. కాకపోతే దీనిలో మొత్తం ఒకసారి వేసిన తర్వాత మనం ఒక్కరే దాదాపుగా ఒక రెండు మూడు ఎకరాలు మెయింటైన్ చేస్తుంది అనమాట. సో ఆ విధమైన లాభం ఒకటి. దాంతోపాటు కంటిన్యూస్గా ఎక్కువ రోజులు మనకైతే లాభం ఆర్జించడానికి ఖాతాలు అయితే పూత కాసి మంచిగా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మల్చింగ్ చేసేసి బెడ్డింగ్ చేసేసి అన్ని రకాల వసతులు కల్పించి ఈ విధమైన స్టేకింగ్ పద ఈ ప్రధానమైన విధానంలో మనం టొమాటో పండిస్తే మంచి లాభాలు గడించడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొద్దిగా ఖర్చుతో కూడుకున్న పని. నార్మల్ కంటే ఒక పది పదిహేను వేలు అయితే ఎక్కువ ఎక్కువ పైసలు అయితే ఖర్చు అవుతాయి అనమాట. సో దానికి మెయిన్గా వచ్చే ఖర్చు ఏంటంటే ఈ బెడ్డింగ్ వేసుకోవడం ఒకటి అనమాట. బెడ్డింగ్ వేసుకున్న తర్వాత ఈ మల్చింగ్ షీటు, ఈ పావెకర్ మొత్తానికి మేము మల్చింగ్ షీట్ వేసుకోవడానికి ఒక ఆరు వేల రూపాయలు అయితే ఖర్చు అయినాయి. దాంతోపాటు ఇలాంటి కర్రలు అనమాట. సో ఈ కర్రలు మెయిన్గా ఏంటంటే మనం ఒక కర్రకు నూట ఇరవై నుంచి వంద రూపాయల వరకు అయితే పడుతుంది. సో ఒక్కసారి మనం తీసుకున్న తర్వాత ఒక నాలుగైదు క్రాపింగ్ వరకు ఇది మనకు సపోర్ట్ ఉంటుంది అనమాట. సో సపోర్ట్ ఉన్న ఉంటే ఇంకా మనకు బెటరే. ఒకసారి కాకుండా మూడు నాలుగు సార్లు వస్తే నాలుగైదు సార్లు కూడా వాడుకోవచ్చు అనమాట. సో ఆ విధంగా ఇది ఉంటుంది. ఇది పావు ఎకర్ కాదు, పావు ఎకర్ కంటే దానిలో సగమే. సో అంత దానికి ఒక ఆరు వేల మొక్కలు ఆరు వేలకి ఇవైతే వచ్చినాయి అనమాట. సో ఒక యాభై కర్రలు అయితే అవసరమైనాయి. దీంతో పాటు ఎక్కువ అనేది మనకు ఎన్పీకే కానీ వేరే రకాల మందులు కానీ పైన పూత మందులు కానీ లైట్గా కొన్ని కొన్ని అవసరమవుతాయి అనమాట. సో ఆ విధంగా కొన్ని ఆల్మోస్ట్గా ఒక పావు ఎకరానికి మొత్తం బెడ్డింగ్ వేసేసి ఇది ఈ విధంగా స్టేకింగ్ చేసుకోవడానికి ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వేల రూపాయలు అయితే పూర్తిగా దిగు ఖర్చు అయితే వస్తుంది. దాని తర్వాత దిగుబడి మంచిగా ఉండి మంచి దశలో మంచి ధరలు ఉన్నాయనుకో రెండు మూడు ఖాతాలకి మొత్తం మన ఖర్చులు పోను, మంచి లాభం మిగలడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఇద్దరు ముగ్గురే దీన్ని మంచిగా ఈజీగా మెయింటైన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్గా మొత్తం మనం క్లియర్గా తెలుసుకొని మంచిగా కట్టడం, మంచిగా తీసుకోవడం మంచిగా ఉంటే బాగుంటుంది అనమాట. సో మొత్తానికి మల్చింగ్ చేసుకోవడం దాంతోపాటు స్టేకింగ్ చేసుకోవడం వల్ల కలిగే లాభాలు మొత్తం అయితే ఈ వీడియోలో అయితే మీకు తెలియజేశాను. సో వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఒకవేళ దీనికంటే ఇంకా బెటర్గా చేయొచ్చా, మీరు చేశారా, మీకు ఏమైనా అనుభవం ఉంటే తప్పకుండా నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు ఏ విధంగా పండిస్తున్నారో అవి కూడా కొన్ని ఫోటోలు పంపండి, లేకుంటే వీడియోస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి పంపండి. నాకు యూజ్, నాతో పాటు చాలామందికి యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. సో ఇంకేంటంటే ఇలాంటి వ్యవసాయానికి సంబంధించిన కంటెంట్ ఉన్న వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు అయితే విలేజ్ లైఫ్ నేషనల్ ఛానల్లో అప్లోడ్ అవుతూ ఉంటాయి. మీకు కూడా వ్యవసాయం చేయడానికి కొద్దిగా ఇంట్రెస్ట్ ఉండి చేయాలనుకుంటుంటే తప్పకుండా ఫాలో అవ్వండి. దాంతోపాటు ఆర్గానిక్ ఫార్మింగ్ సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లో ఫ్రీక్వెంట్గా వస్తూనే ఉన్నాయి. ఏ విధంగా పండిస్తామో, ఏ విధంగా చేస్తామో అది క్లియర్గా అయితే వీడియో ఎప్పటికప్పుడు అయితే అందిస్తున్నాను. సో ఈ విధంగా కంటెంట్ ఉన్న ఛానల్ అయితే మన విలేజ్ లైఫ్ నేచురల్. సో వ్యవసాయానికి సంబంధించిన అన్ని వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. సో ఈ విధంగా మంచి లాభాలు గడించాలంటే స్టేకింగ్ చేసుకోవడం బెటర్ అనమాట. సో మొత్తానికి ఇది ఫ్రెండ్స్ వీడియో. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching this video. జై హింద్.